5,000 రూపాయలను లంచంగా అడిగాడు. ముచ్చటగా వచ్చే 3,000తోనే మురిసిపోవాలనుకున్నాడు. సీన్ కట్ చేస్తే ACB ఎంట్రీతో ముఖం చిన్నబోయేలా మ్యాటర్ బెడిసి కొట్టిన ఘటన మహబూబ్ నగర్ జిల్లా కేంద్రంలోని ఇరిగేషన్ శాఖలో అసిస్టెంట్ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా విధులు నిర్వహిస్తూ అడ్డంగా బుక్కైన ప్రభుత్వ ఉద్యోగి ఫయాజ్ వ్యవహారంలో వెలుగు చూసింది. మహబూబ్ నగర్ రేంజ్ అవినీతి నిరోధక శాఖ డీఎస్పీ సిహెచ్ బాలకృష్ణ తెలిపిన వివరాల ప్రకారం, తమకు అందిన ఫిర్యాదు మేరకు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్న క్రమంలో బాధితుడి యొక్క 150 గజాల స్థలాన్ని ఎలాంటి అవరోధాలు లేకుండా ఇష్యూను క్లియర్ చేయాలంటే అధికారికి 5,000 ఇస్తే నో అబ్జెక్షన్ కాస్త రైట్ వేలో ప్రభుత్వ సైట్లో ప్రాసెస్ అవుతుందని, లేదంటే రెవెన్యూ, మున్సిపల్, ఇరిగేషన్ శాఖలు ఇచ్చిన జాయింట్ ఇన్స్పెక్షన్ రిపోర్ట్ కాస్త ఎందుకు పనికి రాకుండా పోతుందని మహబూబ్ నగర్ ఇరిగేషన్ శాఖ అసిస్టెంట్ ఇంజనీర్ ఫయాజ్ పేర్కొనడంతో అప్రమత్తమైన బాధితుడు 5,000 డీల్ను కాస్త 3,000కు కుదించి మ్యాటర్ సెటిల్ చేసుకోవాలని డిసైడ్ అయినట్లు పేర్కొన్నారు. ఇదే క్రమంలో బుధవారం మధ్యాహ్నం మహబూబ్ నగర్ జిల్లా వన్ టౌన్ పోలీస్ స్టేషన్ సమీపంలోని బేకరీ సాక్షిగా బాధిత ఫిర్యాదుదారుడి నుండి ఉద్యోగి ఫయాజ్ 3,000 రూపాయలను లంచంగా తీసుకునే క్రమంలో రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్న అధికారులు విచారణ నిమిత్తం అదుపులోకి తీసుకున్నట్లు తెలిపారు. చూడాలి మరి, వివిధ ప్రభుత్వ శాఖల్లో అవినీతి పెచ్చుమీరుతున్న వేళ పాలమూరులో వెలుగు చూసిన లంచగొండి వ్యవహారంతో మరోమారు తెరపైకొచ్చిన ACB అధికారులు భిన్నమైన ప్రభుత్వ శాఖల్లో జలగల్లా పట్టి పీడిస్తున్న అధికారుల భరతం పడుతూ బాధితుల పక్షాన నిలిచేందుకు తాము సిద్ధంగా ఉన్నామనే భరోసా కల్పిస్తున్న వేళ ఎంతమంది బాధితులు వారి గోడు ఆలకించి అవకాశాన్ని ఉపయోగించుకుంటారు? మరి ఇంకెంతమంది లంచగొండిల పీడ విరగడ చేస్తూ ప్రశ్నించే గొంతుకలవుతారు? Wait and watch. చూస్తూనే ఉండండి Cmy TV.
నా పేరు CH Balakrishna, DSP ACB, Mahabub Nagar range. మాకు వచ్చిన ఒక ఫిర్యాదు పైన ఈరోజు కేసు రిజిస్టర్ చేసుకొని ఈరోజు AO, accused officer Mohammed Fayaz, assistant executive ఇంజనీర్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది. అఫీషియల్ ఫేవర్ ఏంటంటే, ఫిర్యాదుదారుని యొక్క 150 గజాల ల్యాండ్ ఈ ఎన్ఓసి కోసం అప్లై చేసుకుంటే revenue, municipal, irrigation department DE వాళ్ళు జాయింట్ ఇన్స్పెక్షన్ రిపోర్ట్ ఇచ్చేసినారు, దాంట్లో లేదని చెప్పేసి.
దాన్ని జాయింట్ రిపోర్ట్, ఇన్స్పెక్షన్ రిపోర్టు సైట్లో అప్లోడ్ చేయడానికి ఈ assistant executive engineer Mohammed Fayaz 5,000 ఇస్తేనే అప్లోడ్ చేస్తా, లేకపోతే లేదు, లేకపోతే డాక్యుమెంట్కు వాల్యూ ఉండదు, లేట్ అవుతుంది అని చెప్పేసి డిమాండ్ చేయడం జరిగింది. లాస్ట్కు కంప్లైంట్ రిక్వెస్ట్ చేసుకుంటే 3,000కు సెటిల్మెంట్ కుదిరింది. ఈరోజు మధ్యాహ్నము ఆల్నూర్ బేకరీ అండ్ టీ పాయింట్లో, వన్ టౌన్ పిఎస్ ఎదురుగా ఉన్నటువంటి టీ పాయింట్లో ఫిర్యాదుదారు నుంచి 3,000 డబ్బులు లంచం తీసుకుంటూ దొరికిపోయినాడు. ఆయన అదుపులోకి తీసుకొని విచారణ చేయడం జరుగుతుంది. ఎవరైనా ప్రభుత్వ అధికారులు ప్రజలను అఫీషియల్ పని కోసం డబ్బులు డిమాండ్ చేసినట్లయితే 1064 కానీ, ACB WhatsApp number, Facebook, Twitter, social మీడియాలో పోస్ట్ చేస్తే వారి యొక్క వివరాలు గోప్యంగా ఉంచి మిగతా అధికారులందరిపై, ఆరోపణలు వచ్చిన అధికారులపై రహస్యంగా విచారణ చేయడం జరుగుతుంది.